ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. యోబు ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం. సర్వశక్తుని వైపు నువ్వు తిరిగిన ఎడల, గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నువ్వు అభివృద్ధి పొందుతావు. హల్లెలూయా. మన ఇళ్లల్లో ఉండే దుర్మార్గపు వ్యర్థమైనవి, చెత్త చెదారం, అది వీడియో గేమ్స్, మరి సినిమా పిచ్చి చెత్త కార్యక్రమాల్లో నీ హృదయాన్ని దోచుకునే వంటివి తీసుకొని వెళ్ళి బయట పడేయాలి. పడేస్తారా బయట? అప్పుడే మనకి మనశ్శాంతిగా ఉంటుంది. కూరగాయల్లో వేస్ట్ పాడవేస్తాం, తిను పదార్థాల్లో వేస్ట్ పడవేస్తాం, వ్యర్థమైనవి పడేస్తారు కదా. కానీ దేవుడు వద్దు అన్నవి పడేస్తున్నారా లేదా? దేవుడు ఏమి వద్దు అన్నారు? ద్వేషం, క్రోధం, మచ్చరం, అసూయ, కలకలం, క్షమించకపోవడం, ప్రతి దానికి చీటికి మాటికి కోపం పడడం, వీటిని పడేయమని అన్నాడు. విసర్జించుడి, వీటిని విసర్జించుడి. విసర్జించాలి అంటే చాలామంది ఎందుకులే సిస్టర్, దేవుడు విసర్జించమన్నారు, విసర్జించాలా, వాటిని పెట్టుకుందాం అంటే మనకు తలనొప్పిగా మారుతుంది. గోరు పెరిగితే ఏం చేస్తాం? కట్ చేస్తాం. వ్యర్థమైనవి మన జీవితంలో విసర్జించాలంటే లేదా మనం ఇష్టం పడుతున్నాము అంటే, ఇప్పుడు ఇష్టం లేదు అంటే, జుట్టు పెరిగితే ఏం చేస్తాం? పురుషులు కట్ చేస్తారు. గడ్డలు పెరిగితే షేవింగ్ చేస్తారు. గోరు పెరిగితే కట్ చేస్తాం. మరి ఇవన్నీ తెలిసినప్పుడు దేవుడు వాక్యం విని విరోధంగా, దేవుడు వాక్యానికి విరోధంగా ఉన్నవి ఏమైనా పెరుగుతుందా నీ నీలో? నీలో ఏం పెరుగుతుంది? కోపము, ద్వేషము, కామము, అసూయ, వ్యర్థమైనవి, మచ్చరం, ఏదో ఒకటి పెరుగుతుంది. కలుపు పెరిగినప్పుడు ఏం చేస్తాము? మంచి మొక్క వేస్తాం. ఆ మొక్కకి చుట్టూ కలుపు పెరుగుతుంది. ఉండనీలే పర్వాలేదు అంటే మీరు వేసిన మొక్క మీ మంచి మొక్కకి ముసలం వస్తుంది. మీరు పెట్టిన మొక్క నీళ్ళు వేస్తున్నారా? నీళ్ళు వేసి వేరు వేస్తున్నారు, వేరు వేస్తున్నారు కదా. కలుపుని ఉండనిస్తే కలుపు మీ మంచి మొక్కకి వేసిన ఏరును అది తీసుకుంటుంది. పర్వాలేదులే అని వదిలేస్తే రోజు రోజుకి మీరు నిద్రపోయి లేస్తూ ఉండంగానే మీ మంచి మొక్క బలహీన పడుతుంది, చెడ్డ మొక్కకి బలం వస్తుంది.
చెడ్డ మొక్కకి బలం పొందుకుంటుంది. మీ మంచి మొక్కకి మంచి మొక్కకి చెడ్డ మొక్క మీ మంచి మొక్కను బలహీన పడిపోతుంది, చెడ్డ మొక్క బలం పొందుకుంటుంది. మీరు పలుక మీరు పళ్ళు కాస్తాయి అని మీరు పళ్ళు కాస్తాయి, పువ్వులు కా పూస్తాయి అని చెట్టు ఫలించు ఫలించుస్తుందని అలాగే మీరు అనుకుంటంగా గమనించండి. పళ్ళు కాయాలి, పువ్వులు పూయాలి అనుకుంటున్నారు. ఎందుకంటే కలుపుని తీయలేదు, కలుపుని తీయలేదు, పర్వాలేదులే అని ఉంచేశారు. దుర్మ అలాగే మీ జీవితంలో దుర్మార్గము ఏదైతే ఉందో అది గుడారంలో నుండి తీసి పారవేయాలి. అప్పుడే అభివృద్ధిని పొందుకుంటారు. అందరికీ అభివృద్ధి కావాలి అనుకుంటాం, అందరికీ అభివృద్ధి కావాలని అనుకుంటాం. హల్లెలూయా అనుకుంటామా లేదా చెప్పండి? అందరికీ అభివృద్ధి కావాలి అనుకుంటాం. అభివృద్ధి దేవుడు ఇస్తారు. గుడారంలో నుండి, నీ గుడారంలో నుండి అంటే నీ ఇల్లు, ఇంట్లో వ్యర్థమైనవి ఏమైనా ఉన్నా, మన హృదయంలో ఏమైనా పెట్టుకున్న వాటిని మనం తీసి పడేయగలగాలి. పడేయగలిగితే దేవుడు గొప్ప అద్భుతమైన కార్యం మన జీవితం పట్ల చేస్తారు. హల్లెలూయా.